హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే. సారీ, నేను వీడియో పెట్టలేకపోయాను. కొంచెం గొంతు అయితే త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. నేను గుంటూరు అయితే వచ్చేసాను. కాకపోతే వీడియో ఎడిటింగ్ అనేది మిగిలింది. వీటిని చలువ పందిళ్ళు అట్లాగే మేడలు అంటారండి. ముగ్గురు అమ్మవారిని పెడతారనమాట. గంగానమ్మ తల్లి, ఆది మహాలక్ష్మి అమ్మవారు, ఇనుకొండ అంకమ్మ తల్లి. ఇనుకొండ అంకమ్మ తల్లిని ఇంకా బయటికి తీసుకురాలేదు, నెలాఖరులో తీసుకొస్తారనమాట. ఇంక ఇక్కడైతే చలువ బట్టల మీద అమ్మవారిని అయితే తీసుకువెళ్తారనమాట. అందుకే చలువ బట్టలు పరుస్తున్నారు. ఇంక ఇంత రష్గా ఎందుకు ఉందంటే ఎమ్మెల్యే గారి భార్య అట్లాగే మేయర్ గారు నూర్జహాన్ గారు వచ్చారనమాట. ఆ క్రౌడ్ని అంతా క్లియర్ చేస్తున్నారు. చోడ వెంకటరత్నం గారి అబ్బాయి బాలు గారు, ఆయన ఆధ్వర్యంలోనే మంచిగా మెయింటెనెన్స్ అవుతుందన్నమాట. కమిటీ కుర్రోళ్ళు అందరూ మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. మంగళహారతులు లేని వాళ్ళకి కూడా ఇచ్చారు. నాకు మంచిగా అనిపించింది. అందరూ తెచ్చుకోలేరు కదా, వాళ్ళే ఏర్పాటు చేశారనమాట. అలాగే అమ్మవారి వెనకాల ముందైతే ఆడపడుచుల మంగళహారతులు, ఎదరేమో ఆటపాటలు అనమాట. కోలాటం. వాళ్ళ డ్రెస్ భలే ఉంది కదా, ప్యారెట్ గ్రీను. నాకు కూడా కోలాటం వచ్చి చిన్నప్పుడు దసరాకి వేసేదాన్ని. వాళ్ళని చూస్తుంటే నాకు వేయాలనిపించింది. అదే మాట్లాడుతున్నాను ఇక్కడ అమ్మతో. స్టిక్స్ ఉంటే కన్ఫామ్గా వేసేసేదాన్ని అనమాట. ఇక్కడ చూసారా, ఏలూరు మొత్తం ఆడపడుచులతో నిండిపోయింది. కుండీ సెంటర్ నుంచి అలాగే శనగపప్పు బజార్ దాకా ఆడపడుచుల హారతులతో అమ్మవారు మంచిగా మేడల్లోకి వచ్చేస్తుంది. ఇవన్నీ చలవ పందిళ్ళు. ఈ మూడు నెలలు ఎవరు ఇబ్బంది పడకుండా ఈ పందిర్లు అయితే తాటాకులతో వేస్తారు. చూసేసేయండి, అమ్మవారు దీపంతో వచ్చేస్తుంది, దీప ధూపాలతో వచ్చేస్తుంది. అలాగే పంబలాయనకి ఇక్కడ అమ్మవారు వచ్చిందనమాట. అందుకే అందరూ వలా వలా అని అంటున్నారు అనమాట. మంచిగా అమ్మవారిని వలా వలా అని చెప్పి అమ్మవార్లందరినీ స్వాగతించేసాం. వల అంటే చలువ చూపించమ్మ మా అందరి మీద అని. వీడియో నచ్చితే లైక్ చేయండి.